ఇక్కడ రాడంట.
ఫస్ట్ లివర్ వండుతున్నాం, లివర్ ఫ్రై చేద్దాం.
బొత్తుతానా బియ్యం గట్ల బొక్కుతున్నాలే.
కాయల కాడ ఎట్లా వేసుకొని వండుకుంటే మంచిగానే ఉంటుంది కాబట్టి అన్నీ ఒక దాంట్లో వేసి వండేద్దాం. చైనీస్ ఫుడ్ కాడ వండినట్టే ఉంది పెద్ద కాడ. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదే సంతమ్మ.
అని చెప్పి తీమని
ఏయ్, చాలు గంతేస్తావు.
ఇప్పుడేం వాషింగ్ చేయరు కదా, బంద్ చేయమని.
లివర్ వేస్తున్నా.
ఇప్పుడు ఈ మధ్యలో ఆ ర్యాంప్ మధ్యలోకి వెళ్ళి వచ్చి ఇటు రావానా?
ఇది లివర్ అనొచ్చు, ఉలవకాయలు అంటారు కదా, గీజాడు అంటారు.
అట్లా ఎక్కేద్దని చెప్పి 6 గంటలకు 7 గంటలకు పర్మిషన్ చెప్పిన, లీవ్ తీసుకోమన్నారు. నువ్వు ఉంటావా రేపు?
కేజీ తెచ్చారు అది. కేజీ
లీవ్
దాని దగ్గర 2 కిలోలు 3 కిలోలు ఉంది దాని దగ్గర ఇప్పుడు.
అవునా?
ఆహా.
సాయంత్రం కూడా లంచ్.
అయ్యో మరి ఎడిపోద్దా?
నిండా నింపి తెచ్చిండు. లేదు, ఇంకోటి వద్దు పోయిరా.
మనం ఆడుకోడు ఫోన్ చూస్తాడు.
హాయ్,
హాయ్ హాయ్.
పాప్కార్న్ తింటున్నావా? ఇక్కడ అన్ని బియ్యం అంటించుకున్నావు ఎందుకు? బియ్యం తిన్నావా నువ్వు? ఇక్కడ వంట చేసుకుంటున్నాము లంచ్కి. ఇక్కడ అన్నం వండడానికి ఇక్కడ గిన్నె పెట్టినాము. ఇక్కడ లివర్ ఫ్రై అవుతుంది. ఇక ఇప్పుడు బగారా తాలింపు వేస్తున్నాము. అన్నీ ఒకేసారి వేస్తున్నాం. లివర్ ఫ్రై అయిపోయింది, దింపేసే. ఇక
తీరా మగ్గు.
ఎసరు వచ్చిందా?
ఏయ్
కారం.
ట్యాంకింగ్ పెట్టుకుని బోరుందా?
కరోనా కన్నా ముందు టీచర్.
అయ్యో బావి దగ్గర ఇది చిన్న ఫామ్ హౌస్, వాష్రూమ్స్ కూడా కట్టుకున్నారు. ఇది కోళ్ళు, అది కోళ్ళ కోసం ఇట్లా షెడ్ వేసుకున్నారు. ఇవి నాటుకోళ్ళే. జామ చెట్టు, గులాబీ చెట్టు, మందార చెట్లు, కొన్ని పూల మొక్కలు. ఇది రామచిప్పాల పండు చెట్టు. మా పిల్లలు ఆడుకుంటారు ఇక్కడ. ఇది అక్కడ కనిపించేది క్యాప్సికమ్ తోట, ఇంకా కీరా తోట ఉంది. ఇక కోళ్ళన్నీ చూడు ఎట్లా తిరుగుతున్నాయి. Excuse me. ఉడికిందా? రెండు కట్టలు పెట్టు. ఇంకా అటు సైడ్ కట్టలు పెట్టు.
Lunch break.
కూర అయితే మస్తుంది. అసలు ఇలా ఏమీ లేదు తెలుసా, ఖాళీ ఉల్లిగడ్డ, కొంచెం పుదీనా, అల్లం ఉల్లిగడ్డ, పసుపు, చికెన్ వేసిన, ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, ఏం పేస్టులు గిట్లా ఏమీ లేదు.
ఏం వేయకుండా కూర వేసినావా? ఏం వేయకుండా కూర ఎట్లా అయిందిరా?
కూర మాత్రం మస్తు టేస్ట్ ఉంది. ఇంట్లో వండిన దానికి దీనికి మస్తు పరాకు ఉంది. అయితే దీంట్లో పెట్టిన కట్టెలు కూడా టేక్ కట్టెలు అన్నట్టు.
ఉప్పు కారం కూడా వేయలేదా?
ఉప్పు కారం వేసిన, ఖాళీ ఏమేయలే. టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్ ఉంది అసలుకి.
తిన్నాక చెప్తావు నువ్వేం చెప్పు.
ఫర్నిచరు అందరి ఇళ్ళల్లో ఫర్నిచరు టేక్ కట్టెతోటి చేసుకుంటారు కదా, మేము టేక్ కట్టెలతోటి వంట చేసినాము, మస్తు టేస్ట్ ఉంది. ఓకేనా, మేము ఎంజాయ్ చేస్తున్నాం 31st day. Super ఉంది చికెన్ అయితే. వాళ్ళ కొంచెం కొంచెం కూర పెట్టు జర.
వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారు. గ్లాస్
ఏ వాళ్ళకి వీళ్ళ కొంచెం కూర వేయి చిన్న పోరగాళ్ళకి. ఏమవుతుంది?
చాయ్ పెడతావా?
పాలు తీసుకొస్తావా? చాయ్ పెడతా.
పాలు పిండుతా.
పాలు ఉన్నాయని టీ పోట్లే.
కోళ్ళు సాయంత్రం అయింది కదా, వాటి గూట్ల పోనీకి తొందర వస్తున్నాయి. ఇక ఇప్పటిదాకా మేత పోయినాయి, ఇప్పుడు వస్తున్నాయి మెల్లగా. ఇక కోడి మస్తుంది పుంజిది.
నువ్వు చెప్పినట్టు
అమ్ముతారా కొనుక్కోనికి? అమ్మరంటావా? కొనుక్కొని రాత్రి కోసుకుంటే బాగుండు.
అదొక్కటే ఉంది పిండి ఇత్తనం పొలాలు.
రేపు ఎట్లాగో మండే న్యూ ఇయర్ మనం తినము. కోపా దా దా దా.
గుడి చేయలేము.
ఇంతకీ చికెన్ ఎట్లుందో చెప్తలేరు మీరు?
బాగుంది, సూపర్.
నిజంగా మంచిగా ఉందా? చిన్న నువ్వు చెప్పు చిన్న.
ఎర్ర ఉందిరా, రెడ్ రెడ్ ఉంది.
రెడ్గా ఉందా? కారం వేసిన కాబట్టి రెడ్గా ఉంది కానీ టేస్ట్ చెప్పు.
టేస్ట్ టేస్ట్ లెక్కనే ఉంది.
ఏ చెప్పు, నువ్వు నాటకాలు అయ్యకు.
టేస్ట్ ఉందిరా.
చెప్పు చిన్న, నువ్వు చెప్పు నాన్న, ఆయన కథలు పడతాడు కానీ. ఏ నిజం చెప్పు, మంచిగా ఉందా లేదా?
తెస్తా కూర్చో.
చారమ్మలో చికెన్ బాగుందా? ఓ మా చారు చెప్పిందట.